మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. సో ప్రస్తుతం deputy cm pawan kalyan పర్యటన నేపథ్యంలో విశాఖలో పవన్ కళ్యాణ్ పర్యటన వల్ల ఈరోజు మేము ఎగ్జామ్స్కి అటెండ్ కాలేకపోయాము. పవన్ కళ్యాణ్ కల్పించుకొని మాకు ఏదైతే ఉందో జేఈ మెయిన్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ మళ్ళీ రీకాల్ చేయాలి, మమ్మల్ని మళ్ళీ ఎగ్జామ్కి అలౌ చేయాలంటూ కూడా జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి ఒక 30 మంది విద్యార్థులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో అసలు ఇందులో నిజంగా పవన్ కళ్యాణ్ పర్యటన వల్లే వీరు ఎగ్జామ్స్ మిస్ అయ్యారా, లేకపోతే ముందుగానే వీరు ఎగ్జామ్ సెంటర్కి రాలేకపోయారు అనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర ఏసీపీ పృథ్వీతేజ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు పవన్ కళ్యాణ్ పర్యటన వల్ల మేము ఎగ్జామ్ రాలేదంటూ కూడా కొంతమంది జేఈ మెయిన్స్ విద్యార్థులు ఆందోళన చేపడుతున్నారు. అందులో ఏది నిజం, ఏది అబద్ధం?
అందులో అయితే నిజం లేదండి. ఎందుకంటే మనమైతే పోలీసులు అయితే ఎటువంటి ట్రాఫిక్ ఆంక్షలు 8:30 కంటే ముందు పెట్టలేదు. రెండు సర్వీస్ రోడ్లు కూడా బీఆర్టీఎస్కి అటు సైడ్ ఇటు సైడ్ ఉన్న రెండు సర్వీస్ రోడ్లు కూడా ట్రాఫిక్ క్లియర్గా పెట్టడం జరిగింది. ట్రాఫిక్ క్లియర్ మూవ్మెంట్ అవుతూనే ఉంది, ఎక్కడా కూడా ట్రాఫిక్ బ్లాక్ చేయలేదు 8:30 ముందు. సో వాళ్ళకి ఇచ్చిన అడ్మిట్ కార్డ్స్లో కూడా పిల్లలకి ఏదైతే హాల్ టికెట్ కార్డ్స్ జారీ చేసిందో ఐఐటి సంబంధించి అందులో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. 7 o'clock అనేది రిపోర్టింగ్ టైం అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో మీరు క్లియర్గా చూడొచ్చు, రిపోర్టింగ్ టైం అనేది 7 AM అని ఉంటుంది అండ్ గేట్ క్లోజింగ్ టైం అనేది 8:30 AM అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే అందరూ కూడా are advised to arrive at least 1 hour before అనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో దీని ప్రకారం చూసుకున్నా కూడా పిల్లలు కనీసం 7 కన్నా 7:30 కన్నా వాళ్ళు అక్కడ చేరుకోగలిగితే ఎటువంటి ఇష్యూ ఉండేది కాదు. అండ్ ఏదైతే ట్రాఫిక్ నిబంధనలు ఏదైతే ఎన్ఫోర్స్ చేసామో అవి కూడా 8:30 తర్వాతే సీఎం గారు కూడా 8:40కి వచ్చారండి ఇక్కడికి.
అసలు కాన్వే ఎయిర్పోర్ట్ నుంచి ఎన్ని గంటలకి స్టార్ట్ అయింది, ఎన్ని గంటలకి ఈ జంక్షన్కి వచ్చింది సార్?
కాన్వాయ్ వచ్చేసి రఫ్గా అరౌండ్ 8:28 ఆ టైంకి ఎయిర్పోర్ట్లో స్టార్ట్ అయిందండి. స్టార్ట్ అయ్యి మనకు పెందుర్తి జంక్షన్ వచ్చేసరికి 8:41, 8:42 ఆ టైంకి పెందుర్తి జంక్షన్ వచ్చింది.
సో ఈ లోపు ఎంతవరకు మీరు ట్రాఫిక్ని ఆపడం జరిగింది సార్?
8:30కి ముందు ఎటువంటి ట్రాఫిక్ని ఆపలేదండి. అది మనకు క్లియర్గా చెప్తున్నా, ఎటువంటి ట్రాఫిక్ని ఆపలేదు. అది కూడా 8:40కి సార్ ఎంటర్ అయ్యాక అప్పుడు అది కొంచెం క్లియర్ చేయడం జరిగింది తప్పితే 8:30కి ముందు ఎటువంటిది ఆపలేదు. పిల్లలకి ఎటువంటి రిస్ట్రిక్షన్ కానీ పెట్టలేదండి ట్రాఫిక్ తరపు నుండి.
సో వాళ్ళ ఎగ్జామ్ టైమింగ్ ఫైనల్ టైం ఎంతవరకు ఉంటుంది, అంటే క్లోజింగ్ టైం?
క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. వాళ్ళ హాల్ టికెట్ మీదే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సైన్ చేసి ఇస్తారండి. దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, gates will be closed at 8:30. So ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో they are advised to arrive 1 hour early, reporting time 7 AM, morning 7 AM అని చెప్పి క్లియర్గా వాళ్ళు అడ్మిట్ కార్డ్ మీద మెన్షన్ చేయడం జరిగింది. వాళ్ళు ఇతరితర కారణాల వల్ల వాళ్ళకి లేట్ అయి ఉండొచ్చు, కానీ పోలీసుల వల్లే లేట్ అయింది అని చెప్పడం అయితే కరెక్ట్ కాదండి. మీరు ఇంకోసారి డేటా చూసుకున్నట్టయితే పరీక్ష ఇది నాలుగో రోజు. నాలుగో రోజు మనం 3 రోజులతో పోల్చుకుంటే ఈ రోజే యాక్చువల్గా తక్కువ మంది గైర్హాజరయ్యారు మిగతా రోజులతో పోల్చుకుంటే.
సో ఇది ప్రస్తుత సమాచారం ఏదైతే ఉందో, deputy cm convoy ఏదైతే ఉందో ఆ కాన్వే 8:30కి పెందుర్తికి ఇంకా 8:30కి తర్వాత రీచ్ అయింది. 8:30 వరకు కూడా ఎగ్జామ్ టైం ఉంది, క్లోజింగ్ టైము. సో విద్యార్థులు ఎవరికి కూడా ఆటంకం కలగకుండా ముందు అయితే మేము ఎటువంటి ట్రాఫిక్ని ఆపడం జరగలేదు. కానీ గత 4 రోజుల నుంచి కంపేర్ చేసుకుంటే ఈ రోజు తక్కువ మంది విద్యార్థులు గైర్హాజరు అవడం జరిగింది. అంతే తప్పితే విద్యార్థులు చేస్తున్న ఆందోళన ఎటువంటి అర్థం లేదంటూ కూడా ఏసీపీ చెప్తున్నాను. కెమెరా వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv, Visakhapatnam.